Hello viewers, welcome to my channel. నేను డాక్టర్ సుజాత వెల్లంకి. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా fertility related issues, pregnancies plan చేసుకోవటానికి కష్టతరంగా ఉన్నప్పుడు మీ ప్రెగ్నెన్సీ జర్నీ కంఫర్టబుల్గా అవ్వాలి, you should end up in having a healthy baby in your hand. So వీటన్నిటికీ కావాల్సిన ప్రికాషన్స్, వీటికి కావాల్సిన రిలేటెడ్ అడ్వైస్, వీటన్నిటిని మీకు పంచుకోవటం కోసం నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. Welcome to my channel and if you are watching for the first time, please subscribe to my channel. ఈరోజు మనం యాజ్ అ ఫర్టిలిటీ డాక్టర్ మనకి హెల్దీ ప్రెగ్నెన్సీ కావాలి అనుకున్నప్పుడు ఆ హెల్దీ ప్రెగ్నెన్సీ హెల్దీగా ఉండటానికి మీ సైడ్ నుంచి మీరు ఎటువంటి టిప్స్ పాటించాలి, సో కొన్ని సింపుల్ ప్రికాషన్స్ ఏమేమి చేసుకోవచ్చు మీ ప్రెగ్నెన్సీ జర్నీ హెల్దీగా ఉండటం కోసం అనేది చర్చించుకుందాం. So keep watching. మనం ముఖ్యంగా చూసుకుంటే ట్రావెలింగ్ అనేది చూసుకుంటున్నప్పుడు ఫ్లైట్ జర్నీస్ కామన్గా మనందరికీ కూడా ఈ ఫ్లైట్ జర్నీస్ అనేవి ఒక పర్టికులర్ మంత్ తర్వాత ఫ్లైట్లో అలౌ చేయరు, ట్రావెల్ చేయనీరు అనేది కొంతవరకు వింటూ ఉంటాం. సో ఈ ఫ్లైట్ జర్నీస్ ఎందుకు అలౌ చేయరు అనేది చూసుకుంటే, ముఖ్యంగా ఒకవేళ మీరు అక్కడ డెలివరీ అయితే ఫ్లైట్లో పీరియడ్ పెయిన్స్ వచ్చినా అప్పటికప్పుడు మనకి హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇమీడియట్గా మనకి కష్టతరం అవ్వచ్చు కాబట్టి వాళ్ళు కొంతవరకు అలౌ చేయరు ఫ్లైట్ జర్నీస్. ఇంకొక కారణం ఏంటో తెలుసా? ఈ లాంగ్ జర్నీస్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ నుంచి ఇండియా నుంచి యూఎస్ వెళ్ళాలన్నా కనీసం ఒక ఇరవై నాలుగు గంటలు టైం పడుతుంటుంది. సో ఈ లాంగ్ టైమ్ ఆఫ్ జర్నీలో మీరు అంతసేపు ప్రొలాంగ్డ్గా కూర్చుని ఉన్నారనుకోండి, ఎక్కువసేపు కూర్చున్నారనుకోండి, ప్రెగ్నెన్సీలో మనకి హైపర్ కోయాగులబుల్ స్టేట్, రక్తం ఊరికే గడ్డలు కట్టే టెండెన్సీ ఉంటుంది అనమాట. కొంత అమౌంట్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, ఎప్పుడు కూర్చుని అట్లా ఉండకూడదు. సో ఇట్లా ఎక్కువ లాంగ్ జర్నీలో ప్రొలాంగ్ ఎక్కువసేపు కూర్చుని ఉన్నప్పుడు కాళ్ళల్లో బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ బ్లడ్ క్లాట్స్ అనేవి కొంచెం లైఫ్ థ్రెటనింగ్ అనమాట. కాళ్ళలో గడ్డలు కట్టొచ్చు, ఆ గడ్డలు వెళ్ళి హార్ట్లో చేరొచ్చు, బ్రెయిన్లో చేరొచ్చు, బేబీకి వెళ్ళే బ్లడ్ సర్క్యులేషన్ మీదకి ఎఫెక్ట్ పడవచ్చు. సో బేబీకి సర్క్యులేషన్ నిలిచిపోయే ఛాన్సెస్, ఇటువంటి అన్నీ కూడా సమస్యలు రావచ్చు. సో వీలైనంత వరకు ఆరోగ్యంగా ఉండాలి మీ ప్రెగ్నెన్సీ అనుకుంటున్నప్పుడు లాంగ్ జర్నీస్, ఎక్కువసేపు కూర్చోవటము, కదలకుండా కాళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ స్టాగ్నెట్గా అట్లా ఉండేలాగా లేకుండా ఉండటానికి చూసుకోవటానికి ప్రయత్నం చేయండి. This is one most important tip you should follow.
రెండోది ఏంటంటే మనం చూసుకునేటప్పటికి ఎక్కువగా బరువులు ఎత్తద్దు. సో ఎక్కడైనా మీకు బరువు ఎత్తాల్సి వచ్చింది, ఏదైనా ఒక బాస్కెట్ మోయాల్సి వచ్చింది, ఒక హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేయాల్సి వచ్చింది, వెయిట్ ఎక్కువగా ఉంది, ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు హెల్ప్ తీసుకోండి. నేను చేసేయగలుగుతాను, నేను మోయగలుగుతాను, ఇదివరకు మోసేదాన్ని ఇప్పుడు మోయటానికి పెద్ద ఏముంది ప్రాబ్లం అనేది ఎక్కువగా అత్యుత్సాహంగా చేయొద్దు. ప్రెగ్నెన్సీలో మీ యొక్క సెంటర్ ఆఫ్ గ్రావిటీ చేంజ్ అవుతుంది. పొట్ట ముందుకు వస్తున్నప్పుడు మన లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాకుండా మీ జాయింట్స్ మూమెంట్స్, మీ నడక విధానంలో కూడా కొన్ని మార్పులు వస్తాయి. సో దాంతోపాటు మనం బరువు ఎత్తినప్పుడు ఆ ఎఫెక్ట్ ఒక్కొక్కసారి పొట్ట మీద, బేబీ మీద, యూట్రస్ మీద పడే అవకాశాలు ఉంటాయి. కనుక ఎప్పుడైనా సరే మీకు అనుకోకుండా ఏదైనా బరువు ఎత్తాల్సి వచ్చినప్పుడు ఎవరో ఒకళ్ళ సహాయం తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. తప్పే లేదు, ప్రెగ్నెన్సీలో మనం ఎట్లయినా సరే సహాయం తీసుకోవటం మంచిది, మీకు కానీ మీ యొక్క బేబీకి కానీ. ఇంకోటి బైక్ మీద ప్రయాణం చేయటం. సో సైకిల్ అవ్వండి, టూ వీలర్ అవ్వనివ్వండి, వీలైనంత వరకు బైక్ జర్నీస్ని కొంతవరకు తగ్గించుకోండి. సో మళ్ళీ ఇక్కడ కూడా మన యొక్క బోన్స్ కానీ జాయింట్స్ కానీ బ్యాలెన్స్ కానీ చేంజెస్ వస్తాయి కాబట్టి ఈ మార్పుల వల్ల కొద్దిగా బైక్ మీద నుంచి పడే ఛాన్సెస్, ఫాల్స్, యాక్సిడెంట్స్ ఇటువంటివన్నీ కూడా కొద్దిగా రిస్క్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇదివరకు కూర్చున్నట్టు కంఫర్టబుల్గా మీరు బండి మీద కూర్చోలేకపోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు బండి మీద, టూ వీలర్ మీద కానీ ప్రయాణం కానీ అవాయిడ్ చేయటానికి ప్రయత్నం చేయండి. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ తగ్గించుకోండి. ఎందుకంటే కబుక్కుని మీరు ఏమన్నా పడినా, మీకేమైనా ఇంజురీ అయినా మీతో పాటు మీ బేబీకి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంతవరకు జాగ్రత్త వహించండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మీరు తీసుకుంటున్న మెడికేషన్స్. సో మీకున్న మెడికేషన్స్ ఏవైతే వైద్యుల సలహాలో మీకు మందులు ఇవ్వటం జరుగుతుందో వాటన్నిటినీ కూడా క్రమం తప్పకుండా పాటించండి. ఈరోజు నాకు ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉంది, నేను ఈరోజు టాబ్లెట్లు వేసుకోబుద్ది అవ్వట్లా, వేసుకోను, ఇవన్నీ నా వల్ల కాదు, అట్లాంటి నెగ్లెక్ట్ చేయొద్దు. సో మీకు ఇచ్చే మెడికేషన్స్ కానీ సప్లిమెంట్స్ కానీ ఇవన్నీ మీకు కానీ మీ ఆరోగ్యానికి కానీ మీ బేబీ యొక్క హెల్త్కి కానీ ఉపయోగపడే విధంగా ఉన్నాయి మాత్రమే వైద్యులు ఇస్తారు. కాబట్టి వాటిని క్రమం తప్పకుండా పాటించడానికి ప్రయత్నం చేయండి. ఆహారపు అలవాట్లో టిఫిన్స్ కానీ స్నాక్స్, ఆరోగ్యకరమైన స్నాక్స్ తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. జంక్ ఫుడ్స్, బయట స్ట్రీట్ ఫుడ్, బాగా స్పైసీగా ఉన్న ఫుడ్, మసాలాలు ఎక్కువగా ఉన్నవి ఇటువంటి కొన్నిసార్లు తీసుకుంటూ ఉంటారు. సో ఆ ఫుడ్ డైజెషన్ అనేది సరిగ్గా అవ్వకపోవటం, అంటే ప్రెగ్నెన్సీలో కొంచెం డైజెషన్ స్లోగా అవుతుంది, ఫుడ్ పైప్లో ఫుడ్ చాలా నిదానంగా కదులుతూ ఉంటుంది అనమాట. గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ టైం అంటారు. సో అంటే పొట్టలో డైజెషన్ అయ్యి అది పెద్ద చిన్న పేగులోకి వెళ్ళిపోయే ప్రాసెస్ టైమ్ నార్మల్గా ఉండే వాళ్ళతో చూసుకుంటే వీళ్ళలో ఎక్కువ టైం పడుతుంది. కొన్ని కొన్నిసార్లు ఆ ఫుడ్ డైజెషన్ అవ్వటానికి కూడా సిక్స్ సెవెన్ ఎయిట్ అవర్స్ పడుతుంది అనమాట. అదే మీరు కాంప్లెక్స్గా బాగా ఫ్రైడ్ ఫుడ్స్, ఆయిలీ ఫుడ్స్ అట్లాంటివి తీసుకున్నారనుకోండి, వాటికి డైజెషన్ అవ్వటానికి ఇంకెక్కువ టైం పట్టొచ్చు. సో తేలికపాటిగా అరిగే ఆహారము, తొందరగా డైజెషన్ అయ్యేవి, చిన్న చిన్నగా సింపుల్గా బాగా నవిలేసి తినగలిగినవి, ఫ్రూట్స్, వెజిటబుల్స్, మినరల్స్ కంటెంట్ ఎక్కువగా ఉన్న వాటిని స్నాక్స్ రూపేణా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ప్యాకేజ్డ్ ఫుడ్స్, ఇన్స్టాంట్ ఫుడ్స్ ఉంటాయి, వాటికి దూరంగా ఉండండి. సో ఈ package foods, instant foods, I know ఇట్లా నూడిల్స్ ఇవన్నీ అందరికీ ఇష్టం ఉండొచ్చు, కానీ వీటిల్లో కొన్ని రకాల ప్రిజర్వేటివ్స్ ఉంటూ ఉంటాయి. ఈ ప్రిజర్వేటివ్స్ ఆరోగ్యానికి మంచిది కాదు, మీ పెరిగే బిడ్డకి మంచిది కాదు. కాబట్టి ప్యాకేజ్ ఫుడ్స్, ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్స్, ఇన్స్టాంట్ ఫుడ్స్ వీటికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. సో మీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? దూర ప్రయాణాలు చేయొద్దు, టూ వీలర్ మీద ప్రయాణాలని తగ్గించుకోండి, హెల్దీ ఫుడ్ తీసుకోండి, తేలిగ్గా డైజెషన్ అయ్యే ఫుడ్స్ తీసుకోండి. తేలికపాటి డైజెషన్తో పాటు ప్రిజర్వేటివ్స్ లేనివి ప్యాకేజ్డ్ ఫుడ్స్ కాకి దూరంగా ఉండాలి. ప్రిజర్వేటివ్స్ లేని ఫుడ్స్ తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. మీకు ఇచ్చిన మెడికేషన్స్, ట్యాబ్లెట్స్ సమయానికి తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ ఫైవ్ టిప్స్ ఫాలో అయితే మీ ప్రెగ్నెన్సీ హెల్దీగా ఉంటుంది. Thank you.